నమస్తే, నా పేరు KRISHNAMRAJU, VVR, president, AP editors association. ఎన్నికల నామినేషన్ పర్వం ప్రారంభమైంది. పోలింగ్ కూడా అతి తొందరలోనే జరగబోతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం పార్టీలో కొంత ఆందోళన ప్రారంభమైంది అన్నట్టుగా కనిపిస్తోంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా దూరదృష్టితో ఆలోచించే వ్యక్తి. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా గెలుపొందాలి అనే ఒక ఏకైక లక్ష్యంతో సిద్ధాంతాలకు తిలోదకాలిచ్చి బీజేపీ అలాగే జనసేనతో పొత్తు పెట్టుకొని కొన్ని సీట్లను త్యాగం చేశారు. అయితే ఆయన ఎన్ని త్యాగాలు చేసినప్పటికీ కూడా గెలుపుకొచ్చేటప్పటికీ ఇంకా సందేహాస్పదంగానే ఉండటం ఆ పార్టీ అగ్రనేతలకు ఆందోళన కలిగిస్తుంది. ఎందుకంటే 2019 ఎన్నికల్లో వైసీపీకి దాదాపు 49.55% ఓట్లు రాగా తెలుగుదేశం పార్టీకి 39.17% ఓట్లు వచ్చాయి. దాదాపు 10% గ్యాప్ ఉంది. జనసేనకు ఆ రోజున పరిస్థితుల దృష్ట్యా దాదాపు 5.33% ఓట్లు వచ్చాయి. అంటే తెలుగుదేశం పార్టీకి ఇది కూడా యాడ్ అయితే, అంటే 39 సుమారుగా 40 ప్లస్ ఒక 5 45 ప్లస్ బీజేపీ 1% 46%. అయినప్పటికీ కూడా ఆ గ్యాప్ అనేది, అంటే వైసీపీకి ఈ కూటమికి ఉన్న గ్యాప్ అనేది దాదాపు ఇంకా 4% తేడా ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు ఒక వీడియో బయటకు వచ్చింది. అదేమిటంటే తెలుగుదేశం పార్టీ ఎన్నికల వ్యూహకర్త గలతే election cell coordinator Koneru Suresh అనే ఆయన పార్టీ విజయావకాశాలపై పార్టీ నాయకులకు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ చెప్పిన విషయాలు నిజంగా సంచలనం కలిగించాయి. ఎందుకంటే అసలు అటువంటి వీడియో బయటికి రావటమే తెలుగుదేశం పార్టీకి పెద్ద దెబ్బ. రెండోది, ఆ వీడియోలో విజయావకాశాలు మనకి తక్కువగా ఉన్నాయని చెప్పి ఆయన గణాంకాలతో సహా వివరించడం అనేది ఇంకా పెద్ద దెబ్బ. ఇది తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. దీనికి తగ్గట్టుగానే వారు తెలుగుదేశం పార్టీ నాయకులను, వ్యూహకర్తలను దుమ్మెత్తిపోస్తూ ఎక్స్ అకౌంట్లో అనేక అనేక పోస్టులు వాళ్ళు పెడుతున్నారు. ఆయన మీకు మనం ఇందాక అనుకున్నట్టు ఈ కోనేరు సురేష్ గారు చెప్పిన దాని ప్రకారం ఏమిటంటే, ఈ తెలుగుదేశం పార్టీ పోటీ చేసే సుమారు 147 స్థానాల్లో ఈ కూటమి కలిసినప్పటికీ కూడా గ్యాప్ అనేది 5% ఉంది అని చెప్పి అంటాం మనం ఇక్కడ గమనించాలి. అంటే తెలుగుదేశం పార్టీ కూటమికి వచ్చే ఓట్ల కన్నా కూడా వైసీపీకి వచ్చే ఓట్ల శాతం ఎక్కువగా ఉంది, 5% ఎక్కువగా ఉంది, ఆ గ్యాప్ 5% ఉందని చెప్పి ఆయన అడ్మిట్ చేశారు ఆయన. అయితే మళ్ళీ వెంటనే ఇంకో మాట ఏమంటారంటే ఆయన, మనం ఇంకొక 2% ఓట్లు తెచ్చుకోగలిగితే అని చెప్పి అంటారు. ఇక్కడ ఈ 5% ఓట్లు గ్యాప్ ఉంది అని ఒకవైపు చెప్తూనే మనం ఇంకొక 2% ఓట్లు అంటే గత ఎన్నికల్లో వచ్చిన ఓట్లకు మరొక 2% తెచ్చుకుంటే, అంటే మీకు 39.17% ఓట్లకు ఇంకొక 2% తెచ్చుకుంటే, అంటే 41.17% ఓట్లు తెచ్చుకుంటే మనం 147 స్థానాల్లో విజయం గెలవవచ్చు అంటాడు ఆయన. ఎగ్జాక్ట్గా వాడిన మాట ఏంటంటే 147 స్థానాల్లో గెలవవచ్చు, గెలుస్తామని ఎక్కడ కాన్ఫిడెన్స్ లేదండి, గెలవవచ్చు అని మాత్రం అని చెప్పి అన్నారు ఆయన. ఈ లాజిక్ అనేది కొంత కన్ఫ్యూజ్గా ఉన్నప్పటికీ కూడా, అంటే మొదట 5% అని చెప్పి అంటాం, తర్వాత మనం గత ఎన్నికల్లో వచ్చిన దానికి ఇంకొక 2% తెచ్చుకుంటే 147 స్థానాల్లో గెలవచ్చు అని చెప్పి చెప్పడం. ఇదే విధంగా మీకు కర్నూలు, కడపలో 28 స్థానాల్లో అసలు హోప్స్ లేవు అని చెప్పి ఆయనే చెప్పడం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఒక తీవ్రమైన సంక్షోభంలో ఉంది, వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా గెలిచేందుకు ఆస్కారం లేదు అన్నట్లుగా ఉంది. సరే, దీన్ని మనం ఎలా చెప్తాం? ఇప్పుడు గతంలో వచ్చిన ఓట్లు మళ్ళీ ఈసారి టీడీపీకి వస్తాయా, అదనంగా ఇంకో 2% వస్తాయా, అలాగే కూటమి వలన ఆ పార్టీకి మేలు జరుగుతుందా అంటే ఇవన్నీ కూడా ప్రతికూలమైన సమాధానాలు వస్తున్నాయి. ఎందుకంటే గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి తెలుగుదేశం పార్టీకి వచ్చే ఓట్ల శాతం తగ్గినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే మీరు చంద్రబాబు నాయుడు గారి హయాంలో తెలుగుదేశం, ఎన్టీ రామారావు గారి హయాంలో తెలుగుదేశం చూస్తే మీకు ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి అధ్యక్షతన అసెంబ్లీకి వెళ్ళినప్పుడు ఆ అసెంబ్లీ ఎన్నికల్లో సరాసరి సగటున వచ్చిన ఓట్లు 43.2%. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత జరిగిన ఎన్నికల్లో ఆ పార్టీకి వచ్చిన ఓట్ల శాతం 38.67%. అంటే చంద్రబాబు నాయుడు గారు పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత ఆ పార్టీ దాదాపు 4.62% ఓట్లను కోల్పోయింది. దీన్ని మనం గమనించాలి. అంతేకాకుండా సరే, ఈ కోల్పోవడంతో పాటు ప్రతి ఎన్నికల్లోనూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ పార్టీ క్రమంగా తన ఓట్ల శాతాన్ని కోల్పోతూ వస్తుంది. అంటే గత ఎన్నికలతో పోలిస్తే ఈ ఎన్నికల్లో, ఈ ఎన్నికలతో పోలిస్తే వచ్చే ఎన్నికల్లో ఓట్ల శాతం తగ్గుతూ వస్తుంది. మీకు ఫర్ ఎగ్జాంపుల్ 1994తో పోలిస్తే, ఆ ఎన్నికలతో పోలిస్తే 1999 ఎన్నికల నాటికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ పార్టీ దాదాపు 0.27% ఓట్లు కోల్పోయింది, తక్కువే అనుకోవచ్చు. కానీ 2004కు వచ్చేటప్పటికి 6.55% ఓట్లు కోల్పోయింది. 2009కి వచ్చేటప్పటికి 9.47% ఓట్లు కోల్పోయింది. 2014కి వచ్చేటప్పటికి 15.41% ఓట్లు కోల్పోయింది. చాలా పెద్ద ఎక్కువ సంఖ్యలో ఓట్లు కోల్పోయింది. ఆ తర్వాత 2019కి వచ్చేటప్పటికి 3.54% ఓట్లు కోల్పోయింది. ఎక్కడా కూడా గెయిన్ లేదు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఒక మంచుకోటగా కరిగిపోతూ వస్తుంది. అంటే ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉంటే, ఈయన హయాంలో తెలుగుదేశం పార్టీ ఒక మంచుకోటగా మారుతూ వస్తుంది. మీకు ఈ 6 ఎన్నికల్లో ఎక్కడా కూడా ఏ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ గత ఎన్నికల కన్నా ఎక్కువ ఓట్లు తెచ్చుకోలేదు. మరి అటువంటప్పుడు ఈ Telugu Desam party election cell coordinator Kone Suresh గారు ఏమంటారంటే, మనం ఇంకొక 2 గత ఎన్నికలతో పోలిస్తే ఇంకొక 2% ఎక్కువ ఓట్లు తెచ్చుకోగలిగితే మనం గెలిచేందుకు 147 స్థానాలు గెలిచేందుకు ఆస్కారం ఉందని చెప్పి అంటున్నారు ఆయన. కానీ తెలుగుదేశం పార్టీ చరిత్ర చూస్తూ ఉంటుంటే ఎక్కడా కూడా వారు రికవరీ అవ్వలేదు. ప్రతి ఎన్నికకు కూడా వారు తమ తమ ఓట్ల శాతాన్ని కోల్పోతూ వస్తున్నారు. కాబట్టి అది రూల్డ్ అవుట్గా కనిపిస్తోంది. కాబట్టి ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఏ రకంగానూ గెలిచేందుకు ఆస్కారం లేదు. కూటమి వలన కూడా వారికి పెద్దగా ఉపయోగం లేదు. అది కూడా ఆయన సూచనగా చెప్పాడు మనకి. ఎందుకంటే ఏమంటాడంటే గత 2019 ఎన్నికల్లో మనకి ఆయన చెప్పేది ఏంటంటే కూటమి ఓట్లు చీలిపోవటం వలన, అంటే కూటమి లేదు కాబట్టి ఓట్లు చీలిపోవటం వలన మనం ఓడిపోయాం, 23 స్థానాలు వచ్చినాయి. అయితే ఓట్లు చీలకుండా ఉంటే, అంటే కూటమి ఉంటే కనీసం 65 స్థానాల్లో గెలిచేవాడు అని చెప్పి అన్నాడు ఆయన. అంటే ఇప్పుడు కూటమి ఉంది కాబట్టి 65 స్థానాలే గెలుస్తారా? అది గెలిస్తే ఇంకొక 2-3 ఎక్స్ట్రా గెలుస్తారా? ఇది కూడా ఈ కోనేరు సురేష్ గారు చెప్పిన విషయమే. అంటే కూటమి ఉంటే తెలుగుదేశం పార్టీ గత ఎన్నికల్లో 65 స్థానాల్లో గెలిచి ఉండేది కనీసం. ఈసారి ఇంకొక 2% ఓట్లు ఎక్కువ తెచ్చుకోగలిగితే ఏమవుతుంది? అప్పుడు 147లో గెలవచ్చు అని అంటున్నాడు. కానీ అది సాధ్యమయ్యే పని సాధ్యమయ్యేది కనిపించడం లేదు. ఈ 65కి కొద్దిగా పెరిగితే పెరగచ్చేమో, అంతే తప్ప ఎక్కడా కూడా కనుచూపు మేరలో తెలుగుదేశం పార్టీకి విజయావకాశాలు అయితే కనిపించడం లేదు. ఇది ఒక అంశం. అయితే ఈ కూటమి వలన జరిగిన నష్టం ఒకటి, తెలుగుదేశం పార్టీ స్వతహాగా కోల్పోతూ వస్తున్న ఓట్ల శాతం ఒకటి. ఈ రెండు కూడా ఆ పార్టీకి తీవ్రమైన నష్టాన్ని కలిగించే విధంగానే ఉంటున్నాయి. మీకు భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జతకట్టడం వలన జరిగే మేలు కన్నా కూడా కీడే ఎక్కువ ఉంటుంది. దీనికి ఒక విశ్లేషణ ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారికి అన్నీ తెలుసు కదా, భారతీయ జనతా పార్టీతో మనం పొత్తు పెట్టుకుంటే ఏం జరుగుతుంది అన్నది మనం కర్ణాటకలో చూశారు. అలాగే తమిళనాడులో, మన హైదరాబాద్, తెలంగాణలో కూడా ఇట్లాగే జరిగింది. ఈ రెండు రాష్ట్రాలు ఏం జరిగిందంటే, భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఆ రెండు రాష్ట్రాల ముస్లింలు ఏకమయ్యి తర్వాత ఏ పార్టీ అయితే గెలిచే అవకాశం ఉంటుందో ఆ పార్టీకి, అంటే కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీ విజయానికి వాళ్ళు బాహాటంగానే తోడ్పడ్డారు. ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపు మనం ఒక అంచనా ప్రకారం ముస్లిమ్స్కు 30,000కు పైగా ఓట్లు ఉన్న నియోజకవర్గాలు 52 ఉన్నాయి. ఈ 52 నియోజకవర్గాల్లో వారు రేపు ఒక నిర్ణయాత్మక శక్తిగా ఎదగబోతున్నారు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీ జతకట్టడం వలన వారు వైసీపీకి మొగ్గు చూపే అవకాశం ఉంది. అంటే వైసీపీ ఇంటర్నల్ అసెస్మెంట్ ప్రకారం దాదాపు 80% మంది ఈ ముస్లిమ్స్ వైసీపీకి వేస్తారనే భావంతో వాళ్ళు ఉన్నారు. జరిగినా జరగచ్చు, ఆశ్చర్యపోనట్లు. ఎందుకంటే బీజేపీకి ముస్లిమ్స్కి మధ్యన ఒక ప్రచ్ఛన్న యుద్ధం అనేది జరుగుతూ ఉంది. బీజేపీని ఒక పెద్ద మతతత్వ పార్టీగా ముస్లిమ్స్ భావిస్తూ వస్తున్నారు. ముస్లిమ్స్ కూడా మతతత్వవాదులే, కానీ వారు హిందూ మత తత్వాన్ని సహించలేక ఆ పార్టీని ఓడించే క్రమంలో వారు ఏం చేస్తున్నారంటే, ఏ పార్టీ అయితే నెక్స్ట్ బలంగా ఉందో ఆ పార్టీకి ఓట్లు వేస్తున్నారు. ఆ నేపథ్యంలో ఈ ముస్లిమ్స్లో అత్యధిక ఓట్లు వైసీపీకి పడతాయి. ఆ మేరకు తెలుగుదేశం పార్టీకి దారుణమైన దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. రెండోది, గత 4 అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ 40 నియోజకవర్గాలలో ఒక్కసారి కూడా గెలవలేదు. ఈసారి కూడా ఈ 40 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు లేవు. అయితే కూటమి కట్టింది కాబట్టి ఒకటో రెండో గెలిచే అవకాశాలు ఉంటాయి. అంటే ఆ లోటు అనేది ఎప్పటికీ కొనసాగుతూనే వస్తుంది. మూడోది, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ కార్యక్రమాల గురించి ఎవరు ఎన్ని చెప్పినప్పటికీ కూడా అవి గ్రామ స్థాయిలో చాలా తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తున్నాయి. పేద ప్రజలు ఈ రోజున ఈ ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ ఫలాలు, ముఖ్యంగా పెన్షన్ కావచ్చు, లేదా ఇతరత్ర సదుపాయాలు కావచ్చు, వాటికి వారు అలవాటు పడ్డారు. కాస్త సేద తీరుతున్నారు వాళ్ళు. ఆర్థికంగా వాళ్ళకి ఇబ్బందులు తగ్గాయి. వారిలో అత్యధికులు అన్ని పార్టీలను పక్కన పెట్టి వారిలో అత్యధికులు వైసీపీకే మద్దతు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఒక మాట చెప్పాడు ఆయన తన ఎన్నికల ప్రచారంలో, మీరు వైసీపీ సానుభూతి పరులే కాదు, ఇతర పార్టీల్లో ఉన్నవారు కూడా మా పాలన బాగుంది అనుకుంటే మీరు మాకు ఓట్లు వేయండి అని చెప్పి అప్పీల్ చేశాడు ఆయన. ఇది చాలా వ్యూహాత్మకమైన ప్రకటన. ఎందుకంటే ఇతర పార్టీల వాళ్ళు కూడా ఈ పార్టీకి ఓట్లు వేసేందుకు అవకాశం ఉంది కాబట్టి ఆయన వారిని అప్పీల్ చేస్తున్నాడు. ఆయన వారు కూడా ఈ ప్రయత్నం చేస్తే, అంటే తెలుగుదేశం పార్టీకి సాంప్రదాయంగా ఓట్లు వేసేవారు కూడా ఈసారి వైసీపీకి ఓట్లు వేస్తే తెలుగుదేశం పార్టీ పరిస్థితి మరింత అధ్వానంగా మారే ప్రమాదం ఉంటుంది. ఇది కాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా తెలివితేటలుగా దాదాపు 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇళ్ల స్థలాలు అన్నీ కూడా ఆ మహిళల పేరునే ఉన్నాయి. ఆ మహిళల్లో అత్యధికులు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికే మద్దతు ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఈ 31 లక్షల ఇళ్ల స్థలాల వలన ఆయా కుటుంబాలలో వాళ్ళు ఒక ఆర్థిక పరంగా వారికి ఒక ఆత్మధైర్యం లభించింది. ఎందుకంటే వారికి ఒక ఇళ్ల స్థలం అనేది జీవితంలో ఊహించని ఒక పరిణామం, ఒక ఊహించని బంపర్ ఆఫర్ లాంటిదే. ఆ చిన్న చిన్న ఆర్థిక వ్యవస్థలో ఉన్న కుటుంబాలు అవన్నీ కూడా వారికి ఇటువంటి ఇళ్ల స్థలం ఇవ్వడం అనేది వాళ్ళు నిజంగా చాలా ఆనందపడే విషయమే. వారిలో అత్యధికులు జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. నిజానికి ఈ 31 లక్షల ఇళ్ల స్థలాలని ఒక్కో ఇళ్ల స్థలం వ్యయం చాలా తక్కువలో తక్కువ 2.5 లక్షల రూపాయలకి మనం భావిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఆ నిరుపేదలకు ఆంధ్రప్రదేశ్లో దాదాపు 7.75 లక్షల కోట్ల రూపాయల సంపద ఇచ్చాడు ఆయన. 7.75 లక్షల కోట్ల సంపద. ఇది ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ కన్నా 3 రెట్లు ఎక్కువ. అంత సంపదని మహిళలకు, ముఖ్యంగా పేద మహిళలకు ఇచ్చిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరూ లేరు. కానీ ఈ మీడియా మాత్రం ఏమీ లేదు, అభివృద్ధి లేదు, లేకపోతే సంక్షేమం అని చెప్పి చెప్తున్నారు. అభివృద్ధి అనేది నిజానికి బాగానే ఉంది. 2023-24 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ GSDP growth 17% ఉంది. ఇది దేశంలోని హైయెస్ట్ గ్రోత్ రేట్లలో ఒకటి. ఇలాగా ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎంత దుష్ప్రచారం చేసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఓట్ బ్యాంకు చిక్కు చెదరకపోగా మరింత పెరిగే అవకాశం ఉంది. అలాగే మనం ఇందాక అనుకున్నట్టు వైసీపీ ఇంటర్నల్ సర్వేస్కి వచ్చేటప్పటికి ముస్లిమ్స్లో దాదాపు 80% వాళ్ళకి ఓట్లేసే అవకాశం ఉంది. రెడ్లలో 70%, బీసీల్లో 60%, ముస్లిమ్స్లో 90%, క్రిస్టియన్స్లో 80%, ఓసీలో 50% ఓట్లు వారికి పడే అవకాశం ఉన్నట్లుగా వారు భావిస్తున్నారు.
అయితే దీనికి తోడు వైసీపీ కలిసి వచ్చిన అంశం ఏంటంటే పవన్ కళ్యాణ్ తలతిక్కల రాజకీయాలు. ఆయన పార్టీని కాపుల్ని పణంగా పెట్టి పార్టీని తెలుగుదేశం పార్టీకి అమ్మేశాడు అనే ప్రచారం అనేది అన్ని చోట్లకి వెళ్ళింది. పిఠాపురంలో ఆయన గెలవటం కూడా కష్టంగానే కనిపిస్తోంది. ఫలితంగా ఏమైందంటే అది వైసీపీకే అడ్వాంటేజ్గా మారింది. ఒకవైపు బీజేపీ వల్ల నష్టం, మరోవైపు వైసీపీ వల్ల నష్టం. ఫలితంగా ఈ కూటమి వలన చంద్రబాబు నాయుడు గారికి లాభం కన్నా నష్టమే వాటిల్లే ప్రమాదం ఉంది.